జంతువుల విహారయాత్ర. అనగనగా ఒక అడవిలో రకరకాల జంతువులు, రకరకాల పక్షులు ఉండేవి. వాటన్నింటికీ రాజు సింహం. మృగరాజు అందరినీ బాగా చూసుకోవడంతో అవన్నీ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. ఆహారాన్ని సమంగా పంచుకుని కలిసి తినేవి. ఎప్పుడూ ఆటపాటలతో సంతోషంగా గడిపేవి. అలా అడవిలో ప్రతిరోజు పండుగలా ఉండేది. అవన్నీ ఒకనాడు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లాలని అనుకున్నాయి. అయితే ఎక్కడికి వెళితే బావుంటుంది అనే చర్చ వాటి మధ్య మొదలైంది.
మృగరాజా, నదికి అవతల వైపున అందమైన ప్రదేశాలు, ఆడుకోవడానికి బోలెడు స్థలాలు ఉన్నాయి. మనం అక్కడికి వెళదాం
అన్నది ఒక హంస.
అవునవును, అక్కడ తీయని పండ్లు కూడా ఉన్నాయి.
అన్నది చిలుక. మీరంటే ఎంచక్కా ఒకరు ఈదుకుంటూ మరొకరు ఎగురుకుంటూ వెళ్ళిపోతారు. మరి అంత పెద్ద నదిని దాటి మేమెలా రాగలం అనే సందేహాన్ని వ్యక్తం చేసింది ఏనుగు. ఓ పని చేద్దాం, ఆ నది మీద వంతెన కడదాం. ఆ వంతెనిప్పుడు విహారయాత్రకు ఉపయోగపడుతుంది. అలాగే ఇరువైపులా ఉండే భావితరాల వారికి వారధిగా కూడా ఉంటుంది అన్నది మృగరాజు. వంతెన కట్టడం మన వల్ల అయ్యే పనేనా? ఇక్కడే నాలుగు అడుగులు అటు ఇటు వేసి విహారయాత్ర అయిపోయిందనుకుంటే సరి అన్నది నక్క. ప్రయత్నిస్తే కాని పనంటూ లేదు, పదండి పదండి అంటూ తొందర చేసింది సింహం. వెంటనే జంతువులు పక్షులు కలిసి నది మీద వంతెన కట్టే పనిని ప్రారంభించేశాయి. ఎవరికి కేటాయించిన పనిని అవి హుషారుగా చేయసాగాయి. అడవిలో ఎండిపోయిన కలపను సేకరించాయి. చాలా శ్రమించి ఆ కర్రలతో నది మీద ఒక అందమైన వంతెనైతే కట్టాయి.
సింహరాజా, ముందుగా నేను వెళ్తాను, చరిత్రలో నిలిచిపోతాను
అన్నది ఆనందంగా కుందేలు. సింహం అంగీకరించడంతో అది వంతెన మీద నెమ్మదిగా నడక ప్రారంభించింది. కొంత దూరం వెళ్లేసరికి వంతెన విరగడం మొదలైంది. అది గమనించిన కుందేలు భయంతో అరుచుకుంటూ వెనక్కి పరుగు తీసింది. కుందేలు వచ్చేసిన తరువాత వంతెన మొత్తం కూలిపోయింది. వంతెన కట్టడం మన వల్ల అయ్యే పనే కాదని నేను ముందే చెప్పాను. చూడండి, కుప్పకూలింది అని వెక్కిరించింది నక్క. నక్క మాటను సింహం లెక్క చేయలేదు. ఎవరూ అధైర్యపడకండి, మళ్లీ ప్రయత్నిద్దాం అని అందరినీ ఒప్పించింది. వేగంగానే అన్నీ కలిసి మరొక వంతెనను గట్టిగానే కట్టాయి. ఈసారి గాడిద మొదటగా వంతెన మీద అడుగుపెట్టింది. అది వంతెన మధ్యలోకి రాగానే బీటలు వారుతుండడం చూసింది. అది కూడా అరుచుకుంటూ వెనక్కి వచ్చేసింది. ఈ వంతెన కూడా కూలిపోయింది. నేను ముందే చెప్పానుగా వంతెన మనం కట్టలేమని. చూడండి, ఈ వంతెన కూడా నీటిలో కొట్టుకుపోయింది అంటూ అవకాశం దొరకడంతో మళ్లీ వెక్కిరిస్తూ నవ్వింది నక్క.
మిత్రులారా, విజయం సాధించే వరకు శ్రమిద్దాం. ఆలస్యం చేయకుండా పనిని వెంటనే ప్రారంభించండి అంటూ ఉత్సాహపరిచింది సింహం. మళ్లీ అన్నీ కూడా వంతెన పనిని ప్రారంభించాయి. ఈసారి చాలా గట్టిగా వంతెనను కట్టాయి. చూడడానికి చాలా అందంగా కూడా ఉంది. మృగరాజా, ఇప్పుడు వంతెన మీద నేను వెళ్తాను. ఏమీ కాకపోతే వంతెన సామర్థ్యం తెలుస్తుంది. తరువాత మిగిలినవన్నీ భయం లేకుండా వచ్చేయచ్చు అన్నది ఏనుగు. మృగరాజు సరేననడంతో ఏనుగు వంతెన మీదకు వెళ్ళింది. జంతువులు పక్షులు ఆశ్చర్యంగా చూస్తుండగానే అవతలి వైపునకు చేరుకుంది. అతి బలవంతుడైన ఏనుగే అవతలకు చేరుకోవడంతో మిగిలినవన్నీ కూడా భయం లేకుండా ఆ వంతెన మీద నడిచాయి. ఆ తరువాత విహారయాత్రలో నక్క ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అనుకున్న విధంగానే నదికి అవతల ఉన్న అందమైన ప్రదేశాలలో జంతువులు పక్షులు అన్నీ కూడా రోజంతా సంతోషంగా గడిపాయి. ఈ కథలో నీతి ఏమిటంటే విజయం సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. మిత్రలాభం. అనగనగా అడవిలో ఒక కుందేలు ఒక పావురం ఉండేవి. వాటి రెండింటి మధ్య మంచి స్నేహం ఉండేది. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరిగేవి. తీరిక సమయాలలో చెట్టు మీద కూర్చుని పావురం, చెట్టు క్రింద ఉంటూ కుందేలు బోలెడు కబుర్లు చెప్పుకునేవి. ఒకనాడు చాలా ఆకలితో ఉన్న నక్క ఒకటి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆ ప్రాంతానికి వచ్చింది. చుట్టూ వెతకసాగింది. ఇంతలో దానికి కుందేలు కనిపించింది.
ఆహా, ఈ కుందేలు చాలా అందంగా ఉంది. లేతనైన దీని మాంసం తింటే భలే రుచిగా ఉంటుంది. కానీ దీనిని ఇక్కడ తినకూడదు. ఏ పులో సింహమో చూస్తే లాక్కుపోతాయి. దీన్ని నా స్థావరానికి తీసుకుపోయి హాయిగా తినాలి
అనుకుని మెల్లగా వెళ్ళి అమాంతం కుందేలును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది నక్క. చెట్టుపై కూర్చున్న పావురం జరిగినదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. నక్క కంటే ముందుగా ఎగిరి వెళ్లి అది వెళ్లే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని నక్క చూసింది.
ఆహాహా, ఏం అదృష్టం నాది! మంచి సమయంలో బయలుదేరినట్టున్నాను. కుందేలుకు తోడు పావురం కూడా దొరికింది. కమ్మటి విందు భోజనం
అనుకుంది. చేతిలో ఉన్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. అదే అదనుగా భావించిన కుందేలు సంచిలో నుండి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి పక్కనే ఉన్న పొదల్లోకి పారిపోయింది. జరిగినదేది గమనించిన నక్క పావురాన్ని తీద్దామని ముందుకు వంగింది. ఈలోగా పావురం కూడా తుర్రుమని ఎగిరిపోయింది.
దొంగ పావురమా, ఆశ పెట్టి ఎంత మోసం చేశావే
అని తిట్టుకుంటూ సంచిని తీసుకుని తన స్థావరానికి చేరుకుంది.
ఏం చేస్తాం, ఈ రోజుకు కుందేలుతో సరిపెట్టుకుందాం
అని సంచి తెరిచింది.
అందులో కుందేలు లేకుండా ఒక రాయి కనిపించడంతో దాని గుండె గుబేలుమంది. కుందేలు రాయిగా ఎలా మారిందో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంది నక్క. అక్కడ కుందేలు పావురము ఒక్కచోట చేరి నక్క తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహితుడు తోడుంటే ఎలాంటి సమస్య నుండైనా బయటపడవచ్చు. తెలివి తక్కువ జింక. ఒక సముద్ర తీరంలో ఓ నక్క ఎన్నో రోజులుగా ఉంటోంది. అది చాలా జిత్తులు మారిది. అయినా అది సరైన మాంసం తిని చాలా రోజులు అవుతుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. ఆ అడవిలో అది చాలా చోట్ల వెతికింది. చివరకు ఓ జింక దానికి ఎదురుపడింది. దానిని తన తెలివితేటలతో బురిడీ కొట్టించాలని పథకం సిద్ధం చేసుకుంది. ఇంతలో ఆ జింకే నక్క దగ్గరకు వచ్చి,
మిత్రమా, నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూసినట్టు లేదే, నువ్వు ఎక్కడ ఉంటున్నావు
అని అమాయకంగా అడిగింది. ఇక్కడ నా వాళ్ళెవ్వరూ లేరు. అందుకే నేను ఒంటరిగా ఇక్కడికి దగ్గరలో ఉన్న సముద్ర తీరాన ఉంటున్నాను అని జవాబిచ్చింది నక్క.
ఏంటి, సముద్రమా? ఆ మాటే నేను ఇప్పటి వరకు వినలేదు
అని జింక ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీళ్లే. మరో మాటలో చెప్పాలంటే అవతలి తీరం కనిపించదనుకో. నాతో వస్తే ఆ సముద్రాన్ని చూపిస్తాను అన్నది నక్క. సముద్రం ఎలా ఉంటుందో చూడాలని జింకకు కూడా కోరిక కలగడంతో తన వెంట తీసుకుని పోయింది నక్క. అవి రెండూ అడవిలో కొంత దూరం నడిచి సముద్ర తీరం చేరాయి. సముద్రాన్ని మొట్టమొదటిసారి చూసిన జింక ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. అప్పుడే ఒక అల తీరం కేసి వస్తోంది. ఆ కెరటాన్ని చూసిన నక్క, రా కెరటమా రా, నా మిత్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. వాడికోసారి కనిపించి మళ్లీ వెనక్కి వెళ్ళిపోవాలి అన్నది. కెరటం వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. నక్క చెప్పినట్టే జరగడంతో జింక విస్తుపోయింది. కెరటమా, నువ్వు వచ్చిపోతుండు, నేను నా మిత్రుడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అని నక్క జింకతో ముచ్చట్లు పెట్టింది. అలలు వస్తున్నాయి, పోతున్నాయి. నక్క జింకలు చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నాయి. కొంతసేపటి తరువాత,
నీ ఆధీనంలో ఉన్న సముద్రాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అందులో ఒక్కసారి స్నానం చేసి రావాలని ఉంది. వెళ్ళొచ్చా
అని అడిగింది జింక. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న నక్క వెంటనే వెళ్లమంది. సముద్రంలోకి అడుగుపెట్టిన జింక కొంచెం దూరం వెళ్ళిందో లేదో పెద్ద అల వచ్చింది. ఆ అల తాకిడికి తట్టుకోలేక నీటిలో మునిగిపోయింది. దాంతో ఊపిరాడక ప్రాణాలు విడిచి తీరానికి కొట్టుకొచ్చింది. తరువాత జిత్తులు మారి నక్క తన పథకం ఫలించడంతో ఆనందంగా జింక మాంసం తిన్నది.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారి మాటల్లో ఎంత నిజముందో తెలుసుకుని ఆ తరువాతే ముందడుగు వేయాలి. నీటిని చూసి భయపడే బాతు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డునే పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ చెట్టు క్రింద కొన్ని బాతులు ఉండేవి. అందులో ఒక బాతుకి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే నీటిని చూస్తే భయం. నీళ్లలో దిగితే తను ఎక్కడ మునిగిపోతానా అని ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఆ భయం కారణంగా అది నీటి దగ్గరకు వెళ్లేది కాదు. మిగిలిన బాతులన్నీ దానిని నేల మీద కంటే నదిలో రకరకాల ఆహారం దొరుకుతుందని చెప్పి బలవంతంగా నది దగ్గరకు తీసుకుని వెళ్ళినా చివరకు నీళ్లను చూసి గజగజ వణికిపోయి వేగంగా పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేసేది. నేల మీదే తన ఆహారాన్ని వెతుక్కునేది. ఒక్కోసారి ఏమీ దొరకకపోతే పస్తులు ఉండేది.
నా మిత్రులందరూ హాయిగా నదిలో ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. నేనేమో భయంతో ముందడుగు వేయలేకపోతున్నాను. నా ఈ పిరికితనం ఎప్పుడు పోతుందో
అని రోజూ బాధపడేది. బాతు పరిస్థితిని గమనించిన చెట్టుపై ఉండే పక్షి ఒకటి ఎలాగైనా దానిలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టాలని నిర్ణయించుకుంది.
మిత్రమా, నీవు అనవసరంగా భయపడుతున్నావు. ఆ కోతి చెట్టు కొమ్మ పట్టుకుని ఎలా వేలాడుతుందో చూడు. దానికి పడిపోతాననే భయమే లేదు. మా పక్షులు గాల్లో ధైర్యంగా ఎలా ఎగురుతున్నాయో చూడు. మీ మిత్రుల్లానే నీవు కూడా నదిలో హాయిగా ఈదవచ్చు, మునిగిపోవు. మనకు పుట్టుకతో వచ్చిన వరాలవి, భయపడితే ఎలా
అని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది.
అమ్మో, నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈత రాదు. నేను నీటిలో దిగగానే మునిగిపోతాను. నా వల్ల కాదు.
అంటూ భయపడింది బాతు. ఆ బాతుకి ఇక మాటలలో చెప్పి ప్రయోజనం లేదని నిర్ణయించుకున్న పక్షి వెంటనే ఒక ఆలోచన చేసింది.
సరే పోనీలే, నీవు భయం కారణంగా ఎప్పుడూ బయటికి వెళ్ళనే లేదు. రేపు మా పక్షిమిత్రులందరం కలిసి ఈ అడవినంతా చుట్టి వద్దాం అనుకుంటున్నాం. నీవు వస్తావా?
అని అడిగింది. తను ఎన్నాళ్లగానో ఆశపడుతున్నది ఈ పక్షి నెరవేరుస్తాననేసరికి బాతు ఆనందంగా సరేనని ఒప్పుకుంది. మరునాడే బాతు కూర్చున్న వలని పక్షులన్నీ తమ ముక్కులతో పట్టుకుని ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాయి. పైన తిరుగుతూ అడవంతా చూపించాయి. అడవి అందాన్ని చూస్తూ బాతు సంతోషంతో ఎగిరి గంతులు కూడా వేసింది. తిరుగు ప్రయాణంలో ఒక నది మీద ఎగురుతూ తమ పథకం ప్రకారం ఉన్నట్టుండి ఒక్కసారిగా పక్షులన్నీ వలను వదిలేశాయి. ఆ బాతు నది మధ్యలో పడిపోయింది. రక్షించమని అరుస్తూ కొంతసేపు మునుగుతూ తేలుతూ ఉంది. ఇక అక్కడ ఎవ్వరూ లేరని తెలిసి నెమ్మదిగా ఈదడం మొదలుపెట్టింది.
కొంతసేపు గడిచాక చాలా ధైర్యంగా ఈతసాగింది. దానికి నీళ్లంటే భయం పోయి చాలాసేపు సరదాగా నదిలో విహరించింది. ఈ బాతు విన్యాసాలు చూసి మిగిలినవి కూడా ముక్కున వేలేసుకున్నాయి. ఆ తరువాత కొంతసేపటికి ఒడ్డుకు చేరిన బాతు తనలో పిరికితనాన్ని పోగొట్టినందుకు పక్షిమిత్రునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అనవసర భయాలను వీడినప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది. పావురంతో స్నేహం చేసిన చీమలు. ఒకానొక అడవిలో నది ఒడ్డునే ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో చాలా చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. రాను రాను పావురం మంచితనం తెలిసిన చీమలు దానితో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఆ నది దగ్గరికే ఒక కాకి కూడా రాసాగింది. చీమలు పావురంతో కలిసిమెలిసి ఆడుకోవడం చూసి,
మిత్రులారా, నేను ఒంటరి దానినే. ఆ పావురంతో స్నేహం చేసినట్టే నాతో కూడా చెలిమి చేయరా?
అని అడిగింది. ఆ కాకి చెడ్డగుణం తెలిసిన కొన్ని చీమలు దానితో స్నేహానికి అంగీకరించలేదు. మరికొన్ని చీమలు మాత్రం పావురాన్ని కలుపుకున్నట్టే కాకిని కూడా తమలో కలుపుకోవాలని పట్టుబట్టాయి. అలా మాటామాటా పెరిగి చీమలు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఒక చీమల దండు పావురంతో కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటుంటే మరో చీమల దండు కాకితో ఆడుకునేది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు కాలువలు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న నది నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి నది నీటి మట్టం పెరిగిపోసాగింది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్లలో మునిగిపోయి తామంతా నీటిలో కొట్టుకుపోతామని చీమలు భయపడసాగాయి. పుట్ట దగ్గరే ఉన్న కాకి తమ వర్గం చీమలకు భయపడవద్దని ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది. తరువాత అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి,
ఏమైంది మిత్రులారా, రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు? ఏం జరిగింది? ఎందుకలా విచారంగా ఉన్నారు?
అని అడిగింది.
ఏం చెప్పమంటావు నేస్తమా, మేము చాలా చిన్న ప్రాణులం, మాకన్నీ కష్టాలే. ఈ నది నుండి నీళ్లు బయటకు పొంగితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లలో కరిగిపోయి మేమంతా కొట్టుకుపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది.
అని తమ గోడును వెళ్లబోసుకున్నాయి పావురంతో కలిసి ఉండే చీమలు.
మరిక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా.
అంది పావురం.
ఎక్కడికని వెళ్తాం, ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు. కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా?
అంటూ దిగులు పడ్డాయి. వెంటనే ఆ పావురానికి ఒక ఉపాయం తట్టింది.
చింతించకండి, నేను మిమ్మల్ని అవతలి ఒడ్డుకు చేరుస్తాను. మీరంతా త్వరగా వచ్చి నా వీపు మీద ఎక్కండి
అంటూ పావురం పుట్టకు దగ్గరలో నేల మీద కూర్చుంది. తన వర్గం చీమలు పావురం మీదకి ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ నదికి అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. తన వర్గం చీమలను తను ఎక్కడ వీపు మీద ఎక్కించుకుని నది దాటవలసి వస్తుందోనని భయపడిన కాకి,
నేను ఆ పావురంలానే మిమ్మల్ని మోసుకెళ్ళి అవతలి ఒడ్డున దింపేదాన్ని. కానీ ఏం చేయను, నాకు నడుము నొప్పి. అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళలేకపోతున్నాను. వస్తాను మిత్రులారా
అంటూ వాటిని ఆపదలోనే వదిలేసి ఎగిరిపోయింది. కొంతసేపటికి పావురం మళ్లీ వెనక్కి వచ్చి చూసేసరికి నేలల్లో పుట్ట మునిగిపోయి ఉంది. కాకి వర్గం చీమలు ఆ ప్రక్కనే ఉన్న ఆకులపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాటిని కూడా తన వీపు మీద ఎక్కించుకుని అవతలి ఒడ్డున ఉన్న మిత్రుల దగ్గర దింపిందా పావురం. దుష్టకాకితో స్నేహం చేసి తాము ఎంత తప్పు చేశామో తెలుసుకున్న ఆ చీమలు పావురం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచి వారితో స్నేహం ఆపదల నుంచి రక్షిస్తుంది. తోడేలు, మూడు మేకపిల్లలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది.
మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి
అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ,
పిల్లలు శ్రద్ధగా వినండి, నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది.
ఇదే మంచి సమయం. తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేకపిల్లల్ని తినేయాలి
అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది.
తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి,
నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు
అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో,
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్ల కాళ్ళుంటాయి.
అన్నాయి మేక పిల్లలు.
ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి.
అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్లరంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు.
అన్నది. గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది. తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి.